నమస్తే ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం thirupati సుపదం దర్శనం చేసుకోవాలని. చిన్నపిల్లల ఫ్రీ దర్శనం ఉంటుంది కదా. సో అనుకోకుండా మనం హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. సో సడన్గా వేయడం వల్ల ట్రైన్స్ అనేవి దొరకలేవు మనకు. డైరెక్ట్ బస్ అనేది బుక్ చేసుకొని స్లీపర్ క్లాస్లో వెళ్ళడం జరిగింది హైదరాబాద్ టు thirupati. సో మాకు 2 పర్సన్కి వచ్చేసి ఏంటంటే 1800 చేంజ్ పడ్డది ఇద్దరికి కలిసి. సో అక్కడ నుంచి మనము లగ్జరీ బస్లో శ్రీకృష్ణ ట్రావెల్స్ అని ఉంది. సో మనకు అఫోర్డబుల్ ప్రైజెస్ ఉంటాయి. తలుపులో మనం వెళ్ళడం జరిగింది. సో మా పాపతోటి ఇట్లా అలా వెళ్ళేసరికి ఇంకా మార్నింగ్ మనకు 9 అట్లా అయిపోయింది thirupati మనం చేరుకునేసరికి. సో మా పాప పుట్టి నుంచి సో ఫస్ట్ టైం అన్నట్టు ఇది జర్నీ. సో మనకు ఖాళీ అయ్యింది, మనకు 8 o'clock అట్లా వెళ్ళింది. సో బస్ స్టాండ్లో దిగేసి డైరెక్ట్ అక్కడ నుంచి మనము thirupati పైకి కొండపైకి వెళ్ళడం జరిగింది. సో ఈచ్ పర్సన్కి మనం 90 రూపీస్ కింది నుంచి thirupati నుంచి పైకి కొండకి. సో అక్కడ కొండకు చేరుకొని సో అలా చూసుకొని ఆ ప్రకృతిని చూస్తూ సో ట్రావెలింగ్ అనేది చాలా బాగా అనిపించింది మనం వెళ్తే. సో మార్నింగ్ మార్నింగ్ టైం కదా, సో మంచిగా ఘాట్ కానివ్వండి, నెక్స్ట్ అక్కడ లొకేషన్లు కానివ్వండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి మనకు సో ఇక్కడ సుపథ దర్శనం ఉంటుంది కదా, దాని మెయిన్కి వచ్చేసి ఏంటంటే మనకు కంపల్సరీ కావాల్సింది father and mother Aadhaar card and baby యొక్క birth certificate. So birth certificate అనేది హాస్పిటల్ డిశ్చార్జ్ సర్టిఫికేట్ కానివ్వండి. సో మేము కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాం. సో ఇవన్నీ తీసుకొని మేము వెళ్ళడం జరిగింది ఒరిజినల్స్. మనం అరౌండ్ వచ్చేసి మాకు కిందికే మనం thirupati రీచ్ అయ్యి పైకి వెళ్ళేసరికి రఫ్గా 10 o'clock అట్లా అయిపోయింది. సో మనం 10 o'clock అట్లా అయిన తర్వాత మేము ఏంటంటే thirupati పైకి వెళ్ళినాము. నెక్స్ట్ వచ్చేసిందంటే నెక్స్ట్ వెళ్ళిన తర్వాత అక్కడ మనం దిగ్గానే మనకు అక్కడ సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. సిఆర్ఓ ఆఫీస్లోకి మనం క్యూ లైన్ కట్టిన, అంటే మనం రూమ్స్ ఏం బుక్ చేసుకోవాలి, డైరెక్ట్ వెళ్ళాం కాబట్టి. సో మా బాబాతో వెళ్ళేసి క్యూ లైన్లో నిలబడ్డాను. సో క్యూ లైన్లో నిలబడిన తర్వాత అక్కడ మనకు టోకెన్స్ ఇస్తారు అన్నట్టు, 100 rooms and 50 rupees rooms అనే టోకెన్స్ ఇస్తారు. సో వీళ్ళందరూ కూడా టోకెన్ తీసుకొని ఇక్కడ నిలబడ్డ వాళ్ళే. నేను కూడా టోకెన్ తీసుకొని వెయిటింగ్ చేస్తున్నాం. అక్కడ డిస్ప్లే ఉంది చూడండి. సో అక్కడ మన నెంబర్ అనేది అలాట్మెంట్ రూమ్ చూపిస్తుంది. సో ఎక్కడ డిస్ప్లే అయింది అనేది. సో మేము అరౌండ్ వచ్చేసి 11 o'clock అట్లా బుక్ చేశాను నేను లైన్ లోపల. సో పైసలు ఏం తీసుకోరు అక్కడ, మనకు రూమ్ అలాట్మెంట్ అయిన తర్వాతనే తీసుకుంటారు. సో 11 o'clock అట్లా బుక్ చేస్తే మేము ఇక్కడ కూర్చొని వెయిట్ చేసినాం. దాదాపు 3 hours తర్వాత మాకు రూమ్ అలాట్మెంట్ అయింది. సో హిల్ వ్యూ కాటేజెస్ అని మనకు రూమ్ అనేది అలాట్మెంట్ అయింది. ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళినాము. మీకు బస్సెస్ కూడా ఉంటాయి, ఫ్రీ బస్సెస్. ఇది మనకు టికెట్ అలాట్మెంట్. సో అక్కడ నా పేరు అవన్నీ రావడం జరిగింది. సో అలాట్ అయిన తర్వాత మేము ఇక్కడ మాకు వచ్చిన రూమ్ అనేది ఏంటంటే 642 నెంబరు. అక్కడ రూమ్ అనేది అలాట్మెంట్ తర్వాత అక్కడ రూమ్ గదులు ఇచ్చే రూమ్ లోపల మనము సెక్యూరిటీ డిపాజిట్ వేయాలి. సో రూమ్కి అనేది ప్లస్ 100 రూపీస్ అండ్ మనకి ఇది వచ్చేసి ఏంటంటే 500 రూపీస్ ఎక్స్ట్రా సెక్యూరిటీ డిపాజిట్ చేయాలి. సో అదే అనేది మనకు తర్వాత రీఫండ్ అనేది చేస్తారంట. సో మేము వచ్చేటప్పుడు రీఫండ్ అనేది మాకు డైరెక్ట్ అకౌంట్ లోపల పడింది. ఇంకా 3 days అవుతుంది ఇప్పుడు మేము వచ్చి, ఇంకా క్రెడిట్ అనేది కాలేదు. 7 days లోపల క్రెడిట్ అయిపోతుంది అకౌంట్ లోపల అన్నారు. ఇది మాకు ఇచ్చిన రూమ్ అండి, 100 రూపీస్ రూము.
చూడండి, రూమ్ అయితే బాగానే ఉంది. 2 మెంబర్స్కి మనకు రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. సో 24 అవర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. మీరు చెక్ ఇన్ టైం నుంచి మళ్ళీ చెక్ ఇన్ అవుట్ అదే టైం వరకు మీరు 24 అవర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. సో ఇది మనకు రూమ్ చూస్తున్నారు కదా. సో రూమ్ బాగా నీట్గానే ఉంది. సో 2 పర్సన్కి ఎనఫ్ ఇది. మా పాప అయితే చాలా అలసిపోయింది అసలు. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వెళ్దామని సో మేము రెడీ అయిపోతున్నాం. మనకు చూసుకున్నట్టయితే రూమ్ కానివ్వండి, వాష్రూమ్ కానివ్వండి, మంచి క్లీన్ అంటే క్లీన్గా అంటే మెయింటైన్ చేయడం జరిగింది. సో చూస్తున్నారా, సో ఎప్పటికప్పుడు క్లీన్ అనేది చేయడం జరుగుతుంది. 100 రూపీస్లో మనకు అఫోర్డబుల్ ప్రైస్ అనేది రావడం జరిగింది రూమ్ అనేది. సో మీరు రూమ్ బుక్ చేసుకోవాలనేది ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక 10-15 మినిట్స్ మీరు లైన్లో నిలబడితే మీకు రూమ్ అనేది అలాట్ అయిపోతుంది. కొండ కింద కాకుండా డైరెక్ట్ పైకి వచ్చిన తర్వాత సో మీరు పైకేనే రూమ్ అలాట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో తొందర అలాట్మెంట్ అనేది జరుగుతుంది. సో వాష్రూమ్ చూస్తున్న వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. సో ఇక్కడ వేడి నీళ్ళకు మనకి గీజర్ కూడా ఇవ్వడం జరిగింది. సో మేము రెడీ అనేది అయిపోయినాం. రెడీ అనేది అయిపోయి ఇంకా బయలుదేరేది కొండ రూమ్ నుంచి మనం బయటకు వెళ్ళినాం. ఫ్రీ బస్సెస్ ఉంటాయి. డైరెక్ట్ మన కాటేజెస్ నుంచి మీకు మనకు A and B route buses ఉంటాయి అన్నట్టు. సో బి అనేది దర్శనంకి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ మన దేవస్థానం ఉంది కదా, ఇక్కడ ఆపోజిట్లోనే మనకు సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది అన్నట్టు. సో దేవునికి ఆపోజిట్లో సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. డైరెక్ట్ అక్కడ నుంచి మీరు రూమ్ బుక్ చేసుకొని మనకు వెళ్ళొచ్చు. సో 3 days maximum 3 hours తర్వాత మీకు రూమ్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది అన్నట్టు. సో మేము రూమ్ అనేది అలాట్మెంట్ ఫ్రెష్ అప్ అయ్యి కిందికి అనేది వచ్చినాము. డైరెక్ట్ ఏ రూట్ బస్ అనేది బస్ స్టాండ్కి వెళ్తుంది, బి రూట్ బస్ అనేది దర్శనానికి చూపిస్తుంది అన్నట్టు. సో సుపద దర్శనంకి అయితే మేము వచ్చినాము. ఇక్కడ నుంచి కిందికి అనేది సుపద దర్శనం రావడం జరిగింది. నడుచుకుంటూ వచ్చేసినాం. సో ఇక్కడ చూస్తే చాలామంది జనరల్గా వచ్చేసి సుపద దర్శనంకి ఓన్లీ చిన్నపిల్లలు అండ్ వాళ్ళ పేరెంట్స్ ఉంటారు. ఇక్కడ స్పెషల్గా ఏమో పూజలు జరుగుతున్నాయి. సో ఈ ఒక్కరోజు మేము వెళ్ళిన రోజు చాలా అంటే చాలా మంది ఉన్నారు. సో పర్లేదులే అని వెళ్ళేసి ఇంకా మెల్లిగా వెళ్ళిన మా పాపకు రెడీ చేసి, సో చాలా హ్యాపీగా ఉంది మా పాప అయితే, అసలు ఏడవట్లేదు చాలామంది ఉన్నా కానీ. సరే అని ఇంకా మన ఆధార్ కార్డు అండ్ అవి తీసుకొని మనం రావడం జరిగింది. చూస్తున్నారు కదా, అక్కడ మీరు చాలామంది చిన్నపిల్లలే. సో సుపద దర్శనం అంటే ఓన్లీ చిన్నపిల్లలు వాళ్ళ పేరెంట్స్కి అన్నట్టు. సో వీళ్ళందరూ చూస్తున్నారు, వీళ్ళు దీపాలంకరణ పూజ, సో ఇంకా వేరే పూజలు అనేవి ఉన్నాయంట, వాళ్ళ అనేది అందరు రావడం జరిగింది. సో ఒకే లైన్ అనేది అందరికి ఇచ్చారు అన్నట్టు. మేము మెల్లగా వచ్చేసినాం మా పాపని తీసేసుకొని. సో అక్కడ లైన్లో వెయిట్ చేస్తున్నాం. చూస్తున్నారు వాళ్ళందరూ కూడా లైనే. సో ఇక్కడ మనకు అనేది నామాలు పెడుతున్నారు, గోవింద నామాలు. సో మా పాప అనేది మంచిగా నవ్వుకుంటూ మంచిగా పెట్టించుకుంది. జనరల్ ఎవరి దగ్గరికి వెళ్ళదు, ఏడుస్తుంది, కానీ ఇక్కడ రాగానే మంచిగా హ్యాపీగా ఉంది. సో బొట్టు అనేది పెట్టించేసుకుంది. సో అయిపోయిన తర్వాత ఇంకా సో నేను కూడా పెట్టించేసుకున్నా.
చూస్తున్నారు కదా. సో ఇంత ఈజీగా ఉంటుంది, మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకు సుపదం అనేది ఈజీగా జరిగిపోతుంది. సో మేము అనేది లోపలికనే వెళ్ళి చూస్తున్నారు ఆ లైను. సో లైన్ అనేది స్టార్టింగ్ లోపల మనకు మొబైల్ ఇంకా మేము ఇవ్వలేము. సో దాని లోపలనే ఇంతమంది రష్ అనేది ఉంది. సో మొబైల్స్ మన బ్యాగ్స్ అనేది మీరు ఎంట్రీ కాగానే సుపదం లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఉంటుంది మీకు, అక్కడ లగేజ్ కౌంటర్. చూస్తున్నారు మంది అనేది ఇంతమంది ఉన్నారు అసలు. నార్మల్గా అయితే ఇంతగానం ఉండరు, మీకు 1 అవర్ లోపలనే దర్శనం అయిపోతుంది. మాకు కూడా 1 అవర్లో దర్శనం అయిపోయింది. సో దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ పక్కకుంటే వచ్చేసినాం డైరెక్ట్ శ్రీ వెంగమాంబ మనకు అన్నదానం ట్రస్ట్ ఉంటుంది కదా. సో అన్నదానం ట్రస్ట్లోకి వచ్చినాం, అన్నదానం మనం చేస్తున్నాం. సో thirumala ఫుడ్ అనేది ఎంత బాగుంటుందంటే చాలా అసలు చెప్పలేము. సో మా పాప కూడా అక్కడ తినిపించేసి బయటకు వచ్చేసినాం. ఇంకా దర్శనం ఇట్లా అన్నీ కంప్లీట్ చేసుకొని సో నైట్ అంతా అక్కడ పడుకొని ఇంకా నైట్ అంతా అక్కడే స్పెండ్ చేసినాం అన్నట్టు మనము. సో చూస్తున్నారు కదా అన్నదానం అని ఎంతమంది అంటే చాలా అంటే చాలా మంది వస్తారు. సో మనకు మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ 8:30 to 10:30 and lunch అనేది 10:30 టు మనకు 4 o'clock వరకు ఉంటుంది. సో నెక్స్ట్ మనకు అండ్ 4 to 5 gap ఉంటుంది. మన 5 టు మళ్ళీ 8, 8:30 వరకు మనకు డిన్నర్ అనేది ఉంటుంది. సో 3 టైమ్స్ అనేది మంచి భోజనం పెడతారు. సో మా పాప కూడా అసలు ఫస్ట్ టైం ఇప్పుడు తినిపించలేము మేము. సో ఇక్కడ స్వీట్ అనేది పెడతారు కదా, స్వీట్ అనేది తింటుంది, మంచిగా బాగా తింటుంది మా పాప. చూస్తున్నారా, తినదు అసలు, పాలు తప్ప ఏం తాగదు అన్నట్టు. సో ఫస్ట్ టైం తింటుంది, చాలా బాగా తింటుంది. సో మనం వచ్చేసిన తర్వాత ఇంకా లంచ్కి అనేది వచ్చేసినాం. లంచ్ అనేది ఫుడ్ తీసుకొని ఎంత బాగా పెట్టేస్తున్నారు. నాకైతే ఈ ఫుడ్ అనేది చాలా ఇష్టం అన్నట్టు. సో ఎంత బాగుంటుందో టేస్ట్ అసలు. సో మేము వచ్చిన తర్వాత లంచ్ కంప్లీట్ చేసుకున్నాం. లంచ్ కంప్లీట్ చేసేసుకొని ఇలా తిన్న తర్వాత ఇంకా చాలా బయటకు వచ్చేసినాం అన్నట్టు. సో చూస్తున్నారు, మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. డైరెక్ట్ మీరు హైదరాబాద్ నుంచి thirupati వచ్చిన తర్వాత డైరెక్ట్ అక్కడ కింద నుంచి, అక్కడ thirupatiలో కింద తీసుకోకండి, శ్రీనివాస సత్రం అవి ఉంటాయి కదా అక్కడ తీసుకోకండి, చాలా లైన్ ఉంటుంది. డైరెక్ట్ అక్కడ నుంచి పైకి thirumalaకు వచ్చేసేయండి. సో thirumalaకు వచ్చేసి అక్కడ సిఆర్ఓ ఆఫీస్లో మీరు లైన్ కట్టారంటే మీకు హాఫ్ అన్ అవర్లో లైన్లో అయిపోతుంది, రూమ్ అలాట్మెంట్ అయిపోతుంది. ఒక 3 అవర్స్ మీరు వెయిట్ చేయాలి రూమ్ అలాట్మెంట్కి. 3 అవర్స్లో రూమ్ అలాట్మెంట్ 100% 200% అయిపోతుంది. సో అలాట్మెంట్ అయిపోయిన తర్వాత మీరు రూమ్కి వెళ్ళి హాయిగా ఫ్రెష్ అయ్యి రావచ్చు. సో జనరల్గా మెయిన్ రూమ్ కోసమే ఇక్కడ మనం అన్ని లగేజ్ పెట్టుకొని ఎలా అని ఇబ్బంది పడాల్సిన వస్తుంది. సో ఎలాంటి ఇబ్బంది అవసరం లేదు, మీరు వచ్చిరంటే ఈజీగా మనకు రూమ్ అలాట్మెంట్ అయిపోతాయి, ఎంతమంది ఉన్నా కానీ అయిపోతాయి. సో చూస్తున్నారా, మేము ఇలా సుపదం దర్శనం అనేది చేసేసుకొని సో ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా అయిపోయింది మా దర్శనం అనేది. మ్యాక్సిమం మాకు పట్టేసి 1.5 అవర్ అట్లా పట్టింది దర్శనానికి. ఈజీగా బయటకు వచ్చేసినాం. సో అలా ఫోటోలు ఇట్లా తీసేసుకొని వీడియో తీసుకొని సో ఆ రోజు మొత్తం అక్కడే ఇంకా స్టే చేసినాము. రూమ్లో పడుకున్నాము, అక్కడే మనం స్టే చేసినాం అన్నట్టు. పాప మంచిగా ఆడుకుంటుంది మొత్తం అక్కడ మాడవీధి లోపల. సో దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి మాకు. సో మాకు కొంచెం పూజ చేస్తున్నాను, కొంచెం ఎక్కువసేపే అక్కడ నిలబడనిచ్చారు. జనరల్గా మనం తోసేస్తూ ఉంటారు వెళ్ళండి వెళ్ళండి అని. మేము ఒక 5 మినిట్స్ వరకు అక్కడ ఉన్నాము. ఓన్లీ సుపదం వాళ్ళనే రిలీజ్ చేశారు అన్నట్టు. సో చూస్తున్నారు కదా. సో ఇక్కడ నుంచి మనకు ఏంటంటే ఇంకా అరుణాచలం నెక్స్ట్ ఉందండి. సో నెక్స్ట్ వీడియో అరుణాచలం ఏంది, ప్రైజెస్ ఏంది, మనకు ఎప్పుడు వెళ్ళాలి ఏంది అనేది చేస్తాము.
అనుకోకుండా అరుణాచలం ట్రిప్ కూడా జరిగింది. సో మేము వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ కార్తీక పౌర్ణమి రోజు, అదే రోజు నెక్స్ట్ డే. సో అనుకోకుండా అరుణాచలం ట్రిప్ కూడా ప్లాన్ చేసినాం అన్నట్టు. నెక్స్ట్ ఆ వీడియో చేస్తాను. Thank you friend, thank you for watching.